ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పదిహేడో వాక్యం. అందుకు యేసు, కైసరవి కైసరుకును దేవునికి దేవునివి దేవునికి చెల్లించుడని వారితో చెప్పగా వారు ఆయన గూర్చి బహుగా ఆశ్చర్యపడిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ప్రభువారు లేఖనాలు మాట్లాడుతుంటే పరిసయ్యులు, హేరోదీయులు యేసయ్యని మాటల్లో చిక్కుపరచాలని కొందరిని యేసయ్య దగ్గర పంపించారు. యేసయ్య దగ్గర పంపించి ముందు యేసయ్యని పొగుడుతున్నారు. అయ్యా నువ్వు భలే పాడతావయ్యా, భలే వాక్యం చెబుతావయ్యా, ఉన్నది ఉన్నట్టు చెబుతావయ్యా, నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటావయ్యా అని పొగుడుతున్నారు. మనల్ని కూడా చాలామంది బాగానే పొగుడుతారు. ఎందుకు? కిందకు దొక్కటానికి. మనం ఎప్పుడైతే నేను ఏదైనా వాక్యం చెప్పి కానీ పాట పాడి కానీ ఎట్లా పాడాను, ఎట్లా వాక్యం చెప్పాను అని అడిగానంటే వాళ్ళ దగ్గర నుంచి నేను ఫీడ్బ్యాక్ అడగటం కాదు, అది తెలుసుకుని నేను సంతోషపడదామని నేను చెప్పాను, నాలోంచి దేవునాత్మ పలికేరు అనేది కాదు, నేను చెప్పాను అంటే నేను అనేది వచ్చింది, ప్రభు మహిమ వెళ్ళిపోయింది. నేను బాగా చెప్పాను, నేను ఎక్కిపోయేదను, నేను కూర్చుండేదను, నేను సమానంగా చేసుకుంటాను. చూసారా? దుమ్ముని ధూళినయ్యా పురుగునయ్యా అని అబ్రహాం గారు తను తను తగ్గించుకున్నాడు. దుమ్ము ధూళి. చూసారా? ఎవరు అయినా దేవుడు భుజం మీద చేసి స్నేహితుడితో మాట్లాడినట్టుగా మాట్లాడే వ్యక్తి దుమ్ముని ధూళినయ్యా అంటున్నాడు. మనం చూసారా? యేసయ్యని పొగుడుతున్నారు. అయ్యా నువ్వు భలే చెప్తావయ్యా, ఉన్నది ఉన్నట్టుగా చెప్తావయ్యా, మొహమాట ఉండదయ్యా, స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తావయ్యా, వెనకొకటి ముందు ఒకటి పక్కన ఒకటి కత్తిపెట్టి యమపోట్లు పొడుస్తున్నారు. ఎప్పుడైనా మనల్ని ఎవరైనా ఈ రీతిగా పొగుడుతున్నారంటే మనం జాగ్రత్త పడాలి, లేకపోతే దెబ్బతింటాం, చాలా దెబ్బతింటాం.
అయిన తర్వాత, అయ్యా ఇది మాకు తెలియలేదయ్యా, కైసరకి గవర్నమెంట్కి పన్ను కట్టాలా అయ్యా, తెలియట్లేదయ్యా అని అడిగారు. ఎందుకు అడిగారు? తెలియక అడిగారా? మాటలలో యేసయ్యని చిక్కుపరచాలని, వాక్కయ్యున్న దేవుణ్ణి మాటల్లో చిక్కుపరచాలని. యేసయ్య భూమి మీద జన్మించకముందు వాక్కై ఉన్నాడు, దేవుని వాక్యమై ఉన్నాడు, వాక్యమై ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. ఆ వాక్య బీజాన్ని మరియమ్మ గారి గర్భంలో విత్తగా రక్తమాంసాలు ధరించుకుని మన కోసం మానవుడుగా భూమి మీద జన్మించాడు. ప్రాయశ్చిత్తార్థ బలిగా, నిర్దోషమైన గొర్రెపిల్లగా బలి అర్పించబడటానికి. ఇది మర్చిపోబాకండి. నేను చెప్పే మాటలు ఎప్పుడు ఉన్నా కానీ ఇది మర్చిపోబాకండి. వాక్కయ్యున్న దేవుణ్ణి వాక్యంలో ఇబ్బంది పెట్టాలని ప్రభుత్వానికి పన్నుయ్యాలయ్యా, కైసరికి పన్నుయ్యాలయ్యా. అప్పుడు రోమా ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న సీజర్ చక్రవర్తులు. సీజర్ అంటే కైసరు. అప్పుడు ప్రభువారు ఏమన్నాడంటే, ఒక నాణ్యం ఇవ్వండి ప్రభుత్వానికి, డబ్బులు మన రూపాయలు ఉన్నాయి కదా, ఒకటి ఇవ్వండి అన్నాడు. ఈ గుర్తు ఎవరిదన్నాడు. అయ్యా కైసరదయ్యా అన్నారు. అప్పుడు కైసరది కైసరికి ఇచ్చేసేయండి, దేవుంది దేవునికి ఇచ్చేసేయండి, ఇందులో విశేషం ఏముంది అన్నాడు. మీరు నన్ను ఇబ్బంది పెట్టాలని అడుగుతున్నారు అని అనలా. వాళ్ళ హృదయాంతరంగం ఏంటో తెలుసు. వారితో కైసరది కైసరికి ఇవ్వండి, దేవుంది దేవునికి ఇవ్వండి. దేవుని పిల్లలారా, మనం ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలి. బాగా డబ్బులు సంపాదించేవాళ్ళు ట్యాక్స్ కట్టకుండా ఎలాగా ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు జీతాలు పెరిగినప్పుడు ఎలా ఆ డబ్బులు కట్టకుండా చేసుకోవాలో కొన్ని లోన్లు తీసుకుంటారు. దేవుంది దేవునికి ఇవ్వాలి, గవర్నమెంట్ది గవర్నమెంట్కి ఇవ్వాలి. నువ్వు కష్టపడ్డావు, నువ్వు చదువుకున్నావు, నీకు నెలకు ఐదు ఐదు లక్షలు పది లక్షలు జీతం వస్తుంది. దానిలోంచి ten percent eighteen percent government tax కింద పోద్ది. ఆ ట్యాక్స్ ఎవరు అనారోగ్యంతో ఉన్నారో, ఎవరు బీదలుగా ఉన్నారో, ఎవరు అవసరతలు ఉన్నవారు గవర్నమెంట్ వారు దాన్ని వాళ్ళకు వాడతారు. అంటే నీకు తెలియకుండానే నీవు పేదవాళ్ళకు సహాయం చేస్తున్నావు, నీకు తెలియకుండానే నీవు అనారోగ్యంగా ఉన్న వారికి నువ్వు మందులు ఇస్తున్నావు, నీకు తెలియకుండానే కాళ్ళు చేతులు లేని వాళ్ళకి నీ నీ వంతు సహాయం చేస్తున్నావు.
అది దైవకార్యం. నీ దగ్గర నుంచి ట్యాక్స్ తీసుకుంటున్నారు. మంచోళ్ళు అయితేనేమో పేదోళ్ళు ఖర్చు పెడతారు, దొంగలు దోచుకునే వాళ్ళు అబద్ధికులు అయితేనేమన్నా వాళ్ళకి లక్షల లక్షల కోట్ల ఆస్తులు దోచుకుని స్విస్ బ్యాంకుల్లో దాచుకుంటారు. మనం అబద్ధాలే నమ్ముతాంగా, అంత మంచివాళ్ళం మనం. స్తోత్రం. ఇక్కడ దేవుంది దేవునికి ఇవ్వాలి, గవర్నమెంట్ది గవర్నమెంట్కి ఇవ్వాలి. ఎందుకు అలాగా? నీవు నేను దీవించబడుటకు. స్తోత్రం. నీవు నేను ఆశీర్వాద కారణంగా ఉండుటకు, నీవు నేను దేవుని రాజ్యాన్ని కట్టడానికి దేవుంది దేవునికి ఇవ్వాలి, గవర్నమెంట్ది గవర్నమెంట్కి ఇవ్వాలి. అలాంటి మంచి స్థితి, ఉన్నతమైన స్థితి మీకు నాకు దేవుడు కలుగు చేయునుగాక. Thank you and God bless you.